ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రధానమంత్రి గారు కానీ, మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, కేంద్ర మంత్రులు కానీ, లేకపోతే అధికారులు కానీ, ఉన్నతాధికారులు కానీ ఒక చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎంత రెస్పెక్ట్ చేస్తున్నారో మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఆ రెస్పెక్ట్, ఆ గౌరవాన్ని కేవలం ఆయన అనుభవానికి, ఆయన అడ్మినిస్ట్రేషన్కి వచ్చిన గౌరవం ఇది. మీరు వెళ్ళేటప్పుడు, ఢిల్లీ పర్యటన వెళ్ళేటప్పుడు మీరు దేనికోసం వెళ్ళారో అది మళ్ళీ రెండోసారి నేను చెప్పవసరం లేదు. బహుశా ప్రజానీకం తెలుసు. క్యారెక్టర్ ఉన్న నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. క్యారెక్టర్ ఉన్న వ్యక్తుల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నుకుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నుకున్నారు. ఆ క్యారెక్టర్తో ఈరోజు వెలకట్టలేని ఆస్తిని, వెలకట్టలేని పరపతిని ఈరోజు రాష్ట్రానికి వచ్చింది. మనం చూసాం 7 మాసాలు ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం, ఇంకో పక్క స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ అంతా అయిపోయింది, స్టీల్ ప్లాంట్ అంతా క్లోజ్ అయిపోయింది, తాళాలు వేసి వెళ్ళిపోతున్నాం అనే రోజుల నుంచి ఈరోజు స్టీల్ ప్లాంట్కి బ్రహ్మాండమైన ఆర్థిక పరిపుష్టితమైన నిధులు ఇచ్చి ఈరోజు అద్భుతంగా ఈరోజు మన గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని, తెలుగువాడికి, మన ప్రాంతానికి, ఆంధ్రుడికి ఒక ఆత్మాభిమానం ఉన్న సంబంధం స్టీల్ ప్లాంట్. అలాంటి స్టీల్ ప్లాంట్కి ఈరోజు వారు ఒప్పించి ఈరోజు వారు నిధులు తీసుకొచ్చారు. అలాగే వెనుకబడి జిల్లాలకి ఇలా పోతే చెప్పుకుంటూ పోతే చాలామంది చూసాం. ఈరోజు పెన్షన్ ఇవ్వలేని పరిస్థితులు, ఉద్యోగస్తుల జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని అట్టడుగు పెడితే ఈరోజు ముందు రోజు సెలవైనా సరే ఈరోజు పెన్షన్లు ఇవ్వాలని మా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా మాకు అందరికీ గ్రామాలు పంపించి అడ్వాన్స్ ఇచ్చిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. జీతాలు ఈరోజు ఉద్యోగ వర్గాలు ఇవన్నీ కూడా మనం చూస్తుంటే ఏ రకంగా వెళ్తుందో మనం చూస్తున్నాం. కానీ మీ మనుగడ కోసం, మీ పార్టీ మనుగడ కోసం మీరు యాక్టివిటీ చేసుకోండి, మేము తప్పట్టం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ, ప్రతి పార్టీ పెరగాలి, ప్రతి పార్టీ ఉండాలి, ప్రతి ఒక్కరు పెరగాలి, దాన్ని మేము అభ్యంతరం పెట్టాం. కానీ తప్పుడు విషయాల్ని, సమాచారాన్ని ప్రజలకి చేర్చడానికి మీరు ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము దాన్ని ప్రజలకు వివరించవలసిన బాధ్యత మా పైన ఉంది, చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఖచ్చితంగా మీరు మంచి సలహాలు ఇచ్చినప్పుడు మేము స్వీకరిస్తాం. కానీ మీరు ఏదో ఒక ఆలోచన విధంగా వెళ్ళే పరిస్థితి రావద్దని మీకు తెలియజేసుకుంటూ, మొన్ననే మనం చూసాం, తలసామి బాధితుల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండ ఈవెంట్ జరిగింది విజయవాడలో. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు టికెట్ కొనుక్కొని వెళ్ళి ఆ ఈవెంట్లు పాల్గొని ఈరోజు తలసామి బాధితులకి అండగా ఉంటే బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ నిన్న ఒక మాట్లాడారు ఆయన, దానికి నిబంధనలు వర్తించవని చెప్పేసి అంటే ఏం అవగాహన ఉందండి? ఎంతమంది సీనియర్ లీడర్ మీరు, ఈరోజు మానవత్వం ఉండాలి కదా. ఈరోజు మానవత్వం లేకుండా మీరు మాట్లాడుతున్నారు. ఒక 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 స్వచ్ఛంద సంస్థ ఎన్టీఆర్ ట్రస్ట్ ఈరోజు యావత్తు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలకి
ఎన్నికల సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ వారి మిత్రపక్షాలు బలపరిచినటువంటి పాకలపాటి రఘువర్మ గారి యొక్క గెలుపుకి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నటువంటి సందర్భంలో ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో కష్టపడడం జరుగుతుంది. ముఖ్యంగా సుమారు 700 పైచిలుకు ఓట్లు ఉన్నటువంటి బొబ్బిలి నియోజకవర్గంలో బొబ్బిలి మండలం, బొబ్బిలి టౌనే ఇంచుమించు 584 ఓట్లు ఉన్నాయి. అట్లన్నింటినీ కూడా నిన్నటి నుంచి మన నాయకులందరూ కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ లోపు ప్రతి ఓటర్ని 3 సార్లు టచ్ చేసి ఓటు అభ్యర్థించాలనేటువంటిది మా అధిష్టానం యొక్క ఆకాంక్ష. మరి ఒక మంచి మనిషి, నిజాయితీపరుడైనటువంటి రఘువర్మ గారిని గెలిపించడానికి పార్టీలకు అతీతంగా మరి మేధావులు ఏకమై వారి యొక్క సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇవాళ మన విద్యాశాఖ మంత్రి గారు ఎవరైతే నారా లోకేష్ గారు ఉన్నారో విద్యా రంగాన్ని మరి ఈ దేశంలోనే ఒక మణిమకుటంగా నిలపాలన్నటువంటిది వారి ఆకాంక్ష. మరి ఆ ఆకాంక్ష నెరవేరే విధంగా మరి ప్రతి ఒక్కరు కూడాను ఒక ఊతంలాగా రఘువర్మ గారు గెలిచి ఎమ్మెల్సీ అయితే ఒక ఊతంగా వారి యొక్క ఆకాంక్ష నెరవేర్చడానికి మరొక ప్రతినిధిగా రఘువర్మ గారు అవతరిస్తారని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మన ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి రఘువర్మ గారికి మద్దతుగా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు కూడా ఇవాళ వచ్చి వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ వారికి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాను.